ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఒకేసారి 16% పెరిగిన DA అని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి. మీరైతే వీడియోని లైక్ చేయండి. ఈ ఏడాది ద్వితీయార్థంలో పెరగాల్సిన డియర్నెస్ అలవెన్స్ కోసం కేంద్ర ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. సెప్టెంబర్ నెలలో కేంద్ర ఉద్యోగులకు డిఏపై శుభవార్త అందుతుందని అంచనాలు ఉన్నాయి. కాగా కొన్ని రాష్ట్రాలు తమ ఉద్యోగులకు ఇప్పటికే అలవెన్స్లను ప్రకటించడం మొదలుపెట్టాయి. ఈ జాబితాలోకి రాజస్థాన్ ప్రభుత్వం తాజాగా చేరింది. రాష్ట్ర ఉద్యోగులకు శుభవార్త చెప్పింది రాజస్థాన్ ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. రాజస్థాన్ ప్రభుత్వం డియర్నెస్ అలవెన్స్ని 16% పెంచుతున్నట్లు ప్రకటించింది. అయితే ఇది ఆరో వేతన సంఘం పరిధిలోకి వచ్చే ఉద్యోగులకు వర్తిస్తుందని సమాచారం. పెన్షనర్లకు డియర్నెస్ అలవెన్స్ని 9% పెంచింది. సుపరిపాలన అంకితమైన రాష్ట్ర ఉద్యోగులు, పెన్షనర్ల కరువు భత్యాన్ని 5, 6వ వేతన స్కేల్ కింద వరుసగా 16%, 9% పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది అని ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ తన సోషల్ మీడియా ఖాతాలో ఎక్స్ తెలిపారు. ఈ నిర్ణయం ఫలితంగా ఐదో వేతన స్కేల్లో డిఎన్ఎస్ అలవెన్స్ 42.7% నుంచి 44.3 శాతానికి, ఆరో పే స్కేల్లో 23% నుంచి 23.9 శాతానికి పెరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏంటి? మరోవైపు ఏడవ వేతన సంఘం సిఫారసుల మేరకు ద్వితీయార్థంలో కరువు భత్యం పెంపు కోసం కేంద్ర ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. నరేంద్ర మోడీ 3.0 ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అలవెన్స్లకు సంబంధించి అన్ని రకాల లెక్కలు వేస్తున్నట్లు సమాచారం. ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కొనేందుకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం, పెన్షనర్లకు అదనపు విడత డియర్నెస్ రిలీఫ్ విడుదలకు మార్చిలో కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇందులో భాగంగా మూల వేతనం, పెన్షన్ రేటును 46% నుంచి మరో 4 శాతానికి పెంచారు. ఈ పెంపు తర్వాత ఉద్యోగుల అలవెన్సు 50 శాతంగా ఉంది. దీంతో 49.18 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 67.95 లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరింది. ఇప్పుడు మరోసారి 4% పెంపు ఉంటుందని, అప్పుడు అలవెన్స్ 54% ఉంటుందని భావిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల జీతాన్ని 27% పెంచేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయా? కర్ణాటక వ్యాప్తంగా ఇప్పుడు ఏడవ పే కమిషన్పై తెగ చర్చలు జరుగుతున్నాయి. ప్రభుత్వం ఏడవ పే కమిషన్ను అమలు చేస్తుందా? ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు 27% పెరుగుతాయా అన్న ప్రశ్నలపై సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఏడవ పే కమిషన్ సిఫార్సులపై కొన్ని రోజుల క్రితం ప్రభుత్వం చర్చలు జరిపింది. సీఎం సిద్ధరామయ్య తన కేబినెట్తో భేటీ అయ్యారు. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను 27% పెంచే విషయమై ఆయన సుముఖంగానే ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై సుదీర్ఘ సమయం పాటు చర్చ జరిగిందట. చివరకు ఈ విషయంపై తుది నిర్ణయం సీఎం తీసుకోవాలని కేబినెట్ నిర్ణయించిందని సమాచారం. ఈ విషయంపై ప్రభుత్వం సానుకూలంగానే ఉన్నప్పటికీ ప్రభుత్వంపై పడే భారాన్ని ఓసారి లెక్కించాలని సీఎం అభిప్రాయపడుతున్నట్లు సమాచారం.